Hello friends, welcome back to our channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటనుకుంటున్నారా? ముద్ద ముద్దని అంత కమ్మగా మధురంగా ఆహ్వాదించి తినగలిగే రెసిపీ అండి. కాకరకాయ అంటే వామ్మో అంటారండి, కానీ నేను చెప్పబోయే తీరులో ఓసారి పచ్చడి పెట్టుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ తీరుగానే చేసుకుని తింటారండి. అంత మంచి రుచితో ఉంటుంది. ముందుగా కాకరకాయలను లేతగా తీసుకోవాలండి. మరీ ముదిరిపోయిన కాకరకాయలైతే పనికిరావండి. చేదు పోవటానికి ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఈ విధంగా ముక్కలకి పట్టించి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత వాటర్లో ఒక ఐదారు సార్లు శుభ్రంగా కడిగి మొత్తం పిండేసి తీసుకోవాలండి. మనకి కాకరకాయలో చేదు అనేది అస్సలు ఉండదండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ముందుగా కడాయి పెట్టుకోవాలండి. కడాయిలో తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులో ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఎండుమిర్చి అనేది మనం ఎంత స్పైసీ తినగలమో అంత యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ తీసుకోగలిగే వాళ్ళైతే మరి కాస్త ఎండుమిర్చి యాడ్ చేసుకుని దూరగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఐదారు పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత నాలుగు టమోటాలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక ఉల్లిపాయ, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు కడిగి శుభ్రపరచుకొని యాడ్ చేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోవాలండి. చూడండి, చక్కగా ఈ విధంగా మగ్గిన తర్వాత ఓ రెమ్మ కరివేపాకు, ఏడు ఎనిమిది వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. మీడియం హీట్ మీద ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఎండుమిర్చి తీసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. మనం ముందుగానే వేయించి ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కాస్త సాల్ట్ యాడ్ చేసుకుని ఈ విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఎండుమిర్చి మిక్సీ పట్టుకున్న తర్వాత టమోటా కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. టమోటా కూడా ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలండి. కాకరకాయ కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాస్త బెల్లం ముక్క యాడ్ చేసుకొని మరొక్కసారి కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి కాస్త కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పక్కన తీసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి మనం ముందుగా వేయించుకోగా మిగిలిన ఆయిల్లోనే కాస్త ఆవాలు యాడ్ చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మంచెనగపప్పు, రెండు మూడు ఎండుమిర్చి తుంచి వేసుకొని కాస్త వేపుకోవాలండి. మనకి శనగపప్పు మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చడి కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. పచ్చడి అయితే భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయండి. కొత్త రెసిపీ అండి, యూట్యూబ్లోనే ఎవరు పెట్టలేదండి ఇంతవరకు నాకు తెలిసి. ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత పచ్చడి దించేసుకుంటే ఎంతో కమ్మటి పచ్చడి రెడీ అయిపోయిందండి. కాకరకాయ పచ్చడి మనకి నిల్వ ఉండాలి అనుకున్నప్పుడు ఉల్లిపాయ వేయకుండా చేసుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. వేడి వేడి రైస్లో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అమోఘంగా ఉంటుందండి. రుచి ఎప్పటికీ మర్చిపోరండి. మళ్ళీ మళ్ళీ ఖచ్చితంగా చేసుకుని తిని తీరుతారండి. అంత మంచి రుచి ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.